ఈ మధ్య కాలంలో వచ్చిన వర్షాల వల్ల రోడ్లు దెబ్బతిని గోతులమయంగా తయారయ్యాయని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. త్వరలోనే గోతులను పూడ్చే కార్యక్రమం చేపడతామని ఆమె పేర్కొన్నారు. ఎలక్షన్ కోడ్ ముగిసిందని, అభివృద్ధి పనులు వేగవంతమవుతాయని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. నగరంలో ఎక్కడ కూడా రోడ్లు బాగోలేవని అన్న విషయం వాస్తవమేనని అంగీకరించారు. త్వరలోనే టెండర్లు పిలిచి రోడ్ల మరమ్మతులు చేపట్టడంతో పాటు కొత్త రోడ్లు వేస్తామని తెలిపారు. తార్నాక డివిజన్లోని street number one Gokul Nagar, Nagarjuna Nagar కాలనీలలో బస్తీ బాట కార్యక్రమం చేపట్టారు. జీహెచ్ఎంసీలోని వివిధ విభాగాల అధికారులతో కలిసి డిప్యూటీ శ్రీలత శోభన్ రెడ్డి పర్యటించారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్లు సరిగా లేవని, చెట్ల కొమ్మలు తొలగించకపోవడం, స్ట్రీట్ లైట్లు వెలగడం లేదని, వాటర్లో ప్రెషర్ వస్తుందని స్థానికులు డిప్యూటీ మేయర్ దృష్టికి తీసుకెళ్లారు. టెండర్లను పిలుస్తున్నామని, త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు.
ఈరోజు మా తార్నాక డివిజన్లో బస్తీ బాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి అందరు బస్తీ బాట కార్యక్రమానికి మా జెడ్సీ గారు, డీసీ గారు, మా ఎస్ఎఫ్ఎల్, మా ఏఈలు, ఈలు, వాటర్ వర్క్స్ వాళ్ళు అందరు ఆఫీసర్స్ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే మా బస్తీ వాసులు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అందరం కలిసి street number one, Gokul Nagar, Nagarjuna Nagar colony ఇవన్నీ కూడా కాలనీలు తిరగడం జరిగింది. నిజానికైతే గో గోతులు, రోడ్లు అన్నీ ఖరాబ్ అయ్యే ఉన్నాయి. కానీ ఇది ఎలా అయింది అంటే వర్షాకాలంలో మనకి ఎలక్షన్ కోడ్ ఒకటి రావడం, ఎలక్షన్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మేము ఎలక్షన్లో పాల్గొనడం వల్ల కొంచెం వర్షాలు పడి రోడ్లు చాలా ఇదేనే. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము చేయలేకపోయినాం. ఈ కంప్లైంట్ మాకు తెలుసు, మేము రోజు ఇదే రోడ్డు మీద తిరుగుతుంటాం. అందుకని ఈరోజు ఎలక్షన్ అయిపోయి కోడ్ అయిపోయింది. ఈరోజు నుంచి మన నిన్న నుంచి ప్రజావాణి కూడా స్టార్ట్ అయింది. ఈరోజు కార్యక్రమం అందరు ఎలా అంటే మేము పాదయాత్ర చేస్తూ చూస్తుంటే నిజంగా చాలా డ్యామేజ్ ఉంది. అవన్నీ కూడా మా చేతుల పనులు, మా జిహెచ్ఎంసీలో ఫండ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మేము స్ట్రీట్ నెంబర్ వన్ కానీ గోకుల్ నగర్ కానీ అన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ వర్క్స్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి. రేపు ఈరోజు ఈ తార్నాక పెట్టుకున్నాం. రేపు రేపు ఈ వారంలో ఒక త్రీ డేస్ మా డివిజన్ మొత్తం, తర్వాత కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా తిరగాలని ప్లాన్ చేసుకున్నాం.